హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టమాటా రసం తయారు చేసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలు టమాటాలు, ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మిరియాలు, వెల్లుల్లి, కరివేపాకు. పులుపు కోసం టేస్ట్ బాగుంటుంది చింతపండు. మిక్సీ జార్ తీసుకొని కందిపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ చక్కగా మిక్సీ పట్టేసుకుందాం పౌడర్ లాగా. చక్కగా ఇలా పౌడర్ చేసేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని పౌడర్ చేసుకుందాం. పౌడర్ చక్కగా ఇలా తయారు చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మిక్సీ పట్టేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దాక పెట్టేసుకున్నాను. దాక వేడైంది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది. ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు పెద్ద స్టాక్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. టమాటా పేస్ట్ చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. రుచికి సరిపడా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. కారం కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్కి సరిపడా. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకోవాలి. పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుందాం. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. పౌడర్ అంతా కలిసేలాగా. చింతపండు గుజ్జు యాడ్ చేసుకుందాం. వాటర్, చింతపండు గుజ్జు వాటరు ఒకసారి మిక్స్ చేసుకుందాం అంతా కలిసేలాగా. పులుపు అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. పులుపు సరిపోయిందో చెక్ చేసుకొని పులుపు చక్కగా సరిపోయింది. చక్కగా రసం మరగనిచ్చుకోవాలి. టమాటా రసం టమాటా రసం చక్కగా మరుగుతుంది చూడండి. టేస్ట్ బాగుండాలంటే ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరిగే టైంలో కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కొత్తిమీర యాడ్ చేసడానికి, ఇది కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చక్కగా మరిగించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ చక్కగా మరిగించుకుంటే టమాటా రసం రెడీ అవుతుంది. అంతేనండి, నేను చేసిన టమాటా రసం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. బాయ్. చక్కగా రెడీ అయిపోయింది.